నమస్తే. దోలగొండి వల్ల ఎలాంటి health benefits ఉన్నాయి, దాన్ని ఎలా వాడాలి, ఎలా ఉపయోగించుకోవాలి, ఏమేమి health ప్రాబ్లమ్స్కి ఈ దోలగొండి ఉపయోగపడుతుంది, ఆయుర్వేద వైద్యం ఈ దోలగొండి గురించి ఏం చెప్తుంది, వీటన్నిటి గురించి ఈరోజు మనతో మాట్లాడడానికి పరిమి Mariyadas గారు స్టూడియోలో రెడీగా ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే Mariyadas గారు, ఎలా ఉన్నారండి?
నమస్కారం అండి. చాలా బాగున్నానండి.
ఈ దోలగొండి గురించి మీరు ఎప్పటికప్పుడు చెప్తూనే ఉన్నా కూడా దానికి ఉన్న health వాల్యూస్ అలాంటివి దోలగొండికి. ఎప్పటికప్పుడు దాన్ని వాడుతూ మరి మనకున్న health ప్రాబ్లమ్స్ని తగ్గించుకోవడం, health ని బాగు చేసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్. ఆయుర్వేదంలో మస్ట్గా ఈ దోలగొండిని ఉపయోగిస్తూ ఉంటారు. మరి దాని ఉపయోగాలు ఏంటి, ఎలా ఉపయోగించుకోవాలి, ఏమేమి health ప్రాబ్లమ్స్కి ఈ దోలగొండి ఉపయోగపడుతుంది?
చాలా మంచిదండి. తీగజాతి రైతుకి తిప్పతీగ, దోలగుండి, పొడపత్రి.
ఓకే.
చాలామంది తెలియదు కదా. ఈ దోలగుండి అనేది అన్ని అంటే అన్ని యొక్క బొబ్బర్లు, కందులు, పెసలు, మినుములు వాటికన్నా బలమైన శక్తి ఈ దోలగుండలో ఉందమ్మా. ఈ దోలగుండలో నేను టెస్ట్లు హైదరాబాద్ టెస్టులు చేయించినప్పుడు జనరల్ టెస్టులు కాకుండా మైక్రోస్కోప్తో చేయించాను. ఈ టెస్టులు ఒక 15 రకాలు చేయించాను. 15 రకాల్లో ఈ షుగరు, బీపీ వల్ల మానవాళ్ళు ఇబ్బంది పడుతున్నారన్న ఉద్దేశంతో చాలా శక్తిహీనులు అవుతున్నారు. అందువల్ల నేను ఈ దోలగుండి మీద నేను అంతా టెస్టులు చేయించాను.
దోలగుండ అంటే చాలా మంది వినే ఉంటారు, కానీ చూడడం మాత్రం చాలా రేర్గా చూసుంటారు. అసలు దోలగుండి ఎలా ఉంటుంది, ఏ ఆకారంలో ఉంటుంది?
చిక్కుడు చెట్టు ఏ మొక్క ఏ విధంగా ఉంటుందో అదే విధంగా ఉంటుందమ్మా, సేమ్ అంతే. కానీ
తీగ జాతి మొక్క కూడా సేమ్ అలా చిక్కుడు మొక్కలా ఉంటుంది. ఆకు, కాయ
మొత్తం సేమ్ అంతే. చాలా మంది తెలియక ఈ చిక్కుడుకాయలు రా అనుకుంటారా? సేమ్ అంటే మొట్టమొదట ఆ విధంగా ఉంటది. కానీ దాని గుణం ఏంటంటే నూగుంటది, చిన్నప్పుడే నూగుంటది, కింద పడంగానే నూగు కనపడుతుంది. కానీ చిక్కుడుకాయ అనుకుంటారు, ఏంట్రా అడవి చిక్కుడేమో కొత్త మన ప్రాంతంలో మొలిసిందా అనేది అనుకుంటారు కానీ దానికి నూగుంటది.
తెలియని వాళ్ళు.
కానీ ఈ దోలగుండ అనేది అమ్మ 6ంటికే నూగు చెలరేగిపోద్ది. చాలాసార్లు నేను చెప్పాను, అసలు నాలాంటి మొండి వ్యక్తి తప్పనిచ్చి అది కోసుకురారు. అంటే నేనే ఒక్కడిని మొండోడిని కాదు, కానీ దాని మీద ఆశపడి దాని గుణాలు తెలిసిన వ్యక్తి అయితేనే వెళ్ళి కోసుకురాగలుగుతాడు. కానీ దోలగుండ అనేది ఎంత గొప్ప ఔషధం అంటే నరాలు వీక్నెస్ రాకుండా బాగా కాపాడుతుంది. తర్వాత ఈ దోలగుండ స్టెరాయిడ్స్ ఉన్నాయమ్మ. కొన్ని ఔషధాలు స్టెరాయిడ్స్ ఇస్తారు, కానీ భగవంతుడు ఈ ప్రకృతిలోనే ఇచ్చారు. ఉదాహరణకి యువత యువకులు పెళ్ళైనప్పుడు ఏం చేస్తారు, మినప గారెలు చేస్తారు, అవునా కదంటారు. కానీ అన్నిటికన్నా ప్రోటీన్ ఎక్కువ ఉన్నది, బలమైనది ఏదంటే దోలగుండి.
అంటే ఇది ఎంత బాగా పనిచేస్తుందంటే షుగర్ ఉన్న వాళ్ళకి 50 సంవత్సరాలు దాటినాక, లేదు షుగర్ లేకపోయినా కానీ 60 సంవత్సరాల వయసు వచ్చిన ప్రోస్టేట్ సమస్య ఎక్కువ ఇబ్బంది పెడద్దమ్మా. ఈ ప్రోస్టేట్ ఇబ్బంది పెట్టినప్పుడు ఒకవేళ వాళ్ళు ఎంత జాగ్రత్తగా ఉన్నా కానీ పాస్ పోసేటప్పుడు చాలా ఇబ్బంది అయిపోద్ది. అంటే జిప్పు తీయంగానే అంత అయిపోద్ది, ఉన్నంతసేపు ఉంటాడు కానీ అంత ఎప్పుడు ఇదైద్దో ఎవరు, కానీ దాన్ని కంట్రోల్ చేసే శక్తి ఈ యొక్క దోలగుండుకుంది. పక్షవాతం మీద బాగా పనిచేస్తుందమ్మా, మెదడు మీద కూడా బాగా పనిచేస్తుంది.
ఓకే.
అంత గొప్ప దోలగుండి అసలు చెప్పలేము. అందుకే ఈ తీగజాతి విషయంలో భగవంతుడే నాకు ఇంత జ్ఞానాన్ని ఇచ్చి ఎంతో ఓపిక కలగజేసి ఆ పంట పండిస్తాకి మన భారతీయులు చాలామంది ఇది జ్వరాల మీద బాగా పనిచేస్తుందమ్మా. దోలగుండి సూర్ణం వాడితే కనుక కిడ్నీలు పాడవ్వమ్మ. అన్ని
అంటే health ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళే కాకుండా హెల్దీగా ఉన్న వాళ్ళు కూడా ఈ మెడిసిన్ వాడుకోవచ్చు.
ఇప్పుడు మనం గారెలు ఎలాగమ్మా అంతే. మరి చాలామంది స్టెరాయిడ్స్ ఉందని అనుకుంటారు. మరి ఇన్ని సంవత్సరాల నుంచి నేను దోలగుండి సూర్ణం వాడుకున్నా కదా, నాకు ఇబ్బంది ఏముంది? స్టెరాయిడ్స్ కొంతకాలం వాడితే పాడైపోతారు. ఆ వ్యాధిన తగ్గియొచ్చు, కానీ స్టెరాయిడ్స్ ఇవ్వకూడదు. అత్యవసరంలో స్టెరాయిడ్స్ ఇస్తారు. కనుక ఇదే అట్లని కాదు, భగవంతుడు ప్రకృతులు మనకి ఇచ్చారు కాబట్టి అది అంత గొప్ప విషయమమ్మ. అసలు నరాల వీక్నెస్ అనేది రాదమ్మా అసలు. కానీ అది తీసుకుంటే బలిష్టంగా ఉంటారు. ఏంటండి Mariyadas గారు మనుషులే ఇంత లావుగుంటే మళ్ళీ బలిష్టంగా అని అంటున్నారంటే నిజంగానే బలిష్టంగానే ఉండాలమ్మా. ఎప్పుడు కూడా మనిషి అంటే ఎక్కువ ఉండాలని నేను అంటలేదు, 70 కేజీలన్నా ఉండాలి. వాళ్ళు సన్నగుండ వాళ్ళు కూడా 70 కేజీలు ఉంటారమ్మా. అంత బలిష్టంగా ఉంటే వ్యాధులు మనం ఏం చేయలేము అన్నమాట. అన్ని వ్యాధులు నిర్మూలన చేయటానికి కూడా ఈ దోలగుండి సూర్ణం అంత అద్భుతంగా పనిచేస్తుంది. కానీ ఇంకోటి ఏంటంటే స్త్రీలకు వచ్చే గర్భాశయం మీద బాగా అద్భుతంగా పనిచేస్తుందమ్మా, వ్యాధులు రాకుండా. అంత గొప్ప మెడిసిన్.
దూలగుండ ఒకటే తీసుకుంటే సరిపోతుందా ఆ చూర్ణము? దానికి ఇంకా ఏమైనా యాడ్ చేయాలా?
ఎవరికమ్మా?
ఎవరైనా సరే ఒక్కొక్కరికి ఒక్కొక్కలా వాడాలా, ఒక్కొక్క ప్రాబ్లం ఉన్న వాళ్ళు?
అంటే ఇప్పుడు చిన్న విషయం అమ్మా, దోలగుండి కొన్ని వ్యాధుల మీద పనిచేస్తుంది. దాంతోపాటు తిప్పసత్తు ఉంది, తర్వాత మనకి పొడపత్రి ఉంది. ఈ తిప్పసత్తు, దోలగుండి, పొడపత్రి షుగర్ వ్యాధి మీద కంట్రోల్ చేయటానికి అవకాశాలు ఉన్నాయి.
ఓకే.
తీసుకునే భోజనం అంటే షుగర్ లెవెల్స్ దీంట్లో ఎలాంటి సందేహం లేదు. నేనున్నాను, 3 పూటలు నా షుగర్ ఉన్నా 3 ప్లేట్లు అన్నం తింటాను నేను, నాకు ఇబ్బంది ఏం లేదు. 300 ఉన్నాయి, 400 ఉన్నాయి, కానీ ఏ అవయవాలు డ్యామేజ్ లేవని ఈ 10 సంవత్సరాలలో నేను నిరూపించుకున్నాగా. అందువల్ల ఏంటంటే ఈ దోలగుండి సూర్ణం అనేది చిన్న పిల్లలకు కూడా ఇవ్వచ్చు.
చిన్న పిల్లలకు కూడా ఇవ్వచ్చు. అంటే మీకు గార్లంటే అంటే మినప్పప్పు సంబంధించిన గుణాలు ఎట్లా గంటలో ఉంటాయి.
ఓకే.
మెడిసిన్ ఇలువ
ఇప్పుడు ఈ చూర్ణము ఎంతెంత వాడాలి? ఎంత క్వాంటిటీ వాడాలి?
మంచి ఒక స్పూను బ్రష్ చేయంగానే పాల్లో తీసుకుంటే చాలా గొప్ప మెడిసిన్.
ఎలా వాడాలి? ఎర్లీ మార్నింగ్ అంటే ఏం తినకుండా ఎంప్టీ స్టమక్‌తో తీసుకోవాలి.
తీసుకోవచ్చు, తిన్నాకైనా తీసుకోవచ్చు, అదేమి ఇబ్బంది, తిన్న ముందైనా తీసుకోవచ్చు, తినక ముందైనా తీసుకోవచ్చు.
తిన్న తర్వాతైనా తీసుకోవచ్చా? రోజుకొకసారి.
ఉదయం సాయంత్రం తీసుకోవచ్చు.
ఉదయం, సాయంత్రం తీసుకోవాలి.
షుగర్ ఉన్న వాళ్ళైతే తిప్పసత్తు, దోలగుండి తప్పకుండా వాడుకుంటే కనుక ఇంకా తిరుగులేదు, శక్తిమంతుడు అనమాట.
హ్మ్. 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 హ్మ్.
తర్వాత ఇంకేంటంటే కోకులాక్ష అంటారు, నీరు గొబ్బు గింజలు అంటారు.
హ్మ్.
తిప్పసత్తు, దూలగొండి, కోకులక్ష ఈ మూడు వాడుకుంటే మొగతనాన్ని పెంచుతుంది, సెక్స్ మూమెంట్ పెంచుతుంది, ఎక్కడ కూడా వీక్నెస్ అవరు. ఇవాళ చాలామంది 30 సంవత్సరాలు షుగర్ వచ్చినాక సెక్స్ మూమెంట్ తగ్గిపోతుంది. చాలామంది నా ఫోన్ చేస్తారు, అందుకే ఇంత మాట్లాడాల్సి వస్తుంది. ఇక 2024 కాడ నుంచి నూతన సంవత్సరం వచ్చినాం. యువత యువకులు 30 సంవత్సరాలు పెళ్ళి చేసుకున్న వాళ్ళు ఒకవేళ షుగర్ వచ్చిందంటే ఎలాంటి ఇబ్బందులు ఉండవని అందుకే ఈ స్టూడియోలో నేను మాట్లాడటం జరుగుతుంది.
హ్మ్.
మనకి ఎక్కడ కూడా మా భారతదేశం బలిష్టంగా ఉండాలి.
ఓకే అండి. Mariyadas గారు. దోలగుండు గురించి చాలా చక్కగా వివరించారు. మరి ఎవరెవరికి ఉపయోగపడుతుంది? దాన్ని ఎలా ఉపయోగించుకోవాలి? పిల్లలకి ఎలా ఉపయోగించుకోవాలని చాలా చక్కగా ఎక్స్‌ప్లెయిన్ చేశారు. Thank you so much.
Okay.